Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా యెహెజ్కేలు గ్రంథం నుండి 22వ అధ్యాయము 30వ వచనాన్ని ధ్యానించుకుందాం. నేను దేశమును పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును, బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంతో విచారించినను ఒకడైనను కనబడలేదు. ఈ మాటను మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుని కోపము ఒక కుటుంబం మీదకి రాకుండా, ఒక దేశం మీదకి రాకుండా, ఒక జాతి మీదకి రాకుండా దేవునికిని ఆ ప్రజకి మధ్య నిలబడి దేవుని కోపాన్ని చల్లార్చేవాడు ఒక్కడన్నా దొరుకుతాడేమో అని నేను చూస్తే ఎవడో నాకు కనబడలేదని దేవుడు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి బాధపడుతున్నాడు. బద్దలైపోతున్న బద్దలైన బీటల్లో కుటుంబం అనే గోడ, దేశం అనే గోడ, మన జాతి అనే ఒక గోడ బ్రద్దలయ్యి పడిపోతున్న సమయంలో ఆ బీటల మధ్య నిలబడి ఆ బీటలను బాగు చేసేవాడు ఒక్కడో లేడా అని దేవుడు బాధపడుతున్నాడు. ఈరోజు నీ జీవితం నా జీవితం ఎలా ఉంది? ప్రభు అంటున్నాడు, బీటలను బ్రద్దలైన బీటలను బాగు చేయవాడు కాదట, ఇంకా పాడైపోయేలాగా మీరు ప్రవర్తిస్తున్నారు అంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 13వ అధ్యాయం 10వ వచనం, సమాధానం ఏమీ లేకపోయినను వారు సమాధానం అని చెప్పి నా జనులను మోసపుచ్చుచున్నారు. నా జనులు మంటి గోడను కట్టగా వారు వచ్చి దాని మీద గచ్చుపోత పూసెదరు. లోపల గోడ మట్టితో కడితే పైన సిమెంట్ ప్లాస్టరింగ్ వేస్తే లాభమేముందండి? అంటే వారి అబద్ధాలు అలా ఉన్నాయట. వారు చేస్తున్న తప్పులను బట్టి వారిని గద్దించి వారిని సరిచేయడం మానేసి, ఏం పర్లేదులే, దేవుడు కృపగల దేవుడు, అందరినీ క్షమిస్తాడు, నువ్వు చేసేది నువ్వు చెయ్యి, దేవుడు అన్నీ కరుణిస్తాడులే, దేవుడు క్షమిస్తాడులే అని చెప్పి దేవుని కృపను తప్పుగా బోధిస్తూ తప్పుల్ని గద్దించకుండా ఉంటున్న వారి యొక్క మాటలట మట్టి గోడకు గచ్చుపోత పూసినట్టుంటుందట. ఈ రోజున నీ జీవితంలో నా జీవితంలో నువ్వు నేను దేవునికి ప్రీతికరంగా జీవించి మన కుటుంబంలో ఎవరన్నా తప్పు చేస్తే వారిని గద్దించే స్థితిలో ఉన్నామా? గద్దించకుండా వారిని ఏమాత్రము కూడా దేవుని యొక్క భయం చెప్పకుండా వారు చేసే తప్పుల్ని సమర్థిస్తూ ఉన్నామా? దేవుడికి ప్రతి కుటుంబంలో ఒక్కడన్నా కావాలి, సంఘములో ఒక్కడన్నా కావాలి, సమాజంలో ఒక్కడన్నా కావాలి. ఆ ఒక్కడేం చేయాలి? బీట కట్టిన గోడను బాగు చేయాలి. ఆ సందులో ఉండి ఆ యొక్క గోడ పడిపోకుండా దాన్ని నిలబెట్టగలగాలి. దేవునికి తన ప్రజకి మధ్య ఒక మధ్యవర్తిగా ఉండి దేవుని నిమిత్తము దేవుని యొక్క హృదయ వేదనను ప్రజలకు బోధించి ప్రజలను గద్దించేవాడై ఉండాలి, తన ప్రజలను బాగు చేసేవాడై ఉండాలి. అటువంటి వాడి కొరకు దేవుడు చూస్తున్నాడు. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది. మోషే దేవుని కోపానికి ఇశ్రాయేలుకి మధ్య అడ్డు నిలబడ్డాడట. కీర్తన గ్రంథము 106వ కీర్తన 23వ వచనం చూస్తే, అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసేదనను, అయితే ఆయన వారిని నశింపజేయకుండానట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. ఎవరికి అడ్డుపడ్డాడట? ఈ దుర్మార్గుల్ని చంపేస్తాను తప్పుకో అంటే, నువ్వు నన్ను చంపే, వాళ్ళ దుర్మార్గుల్ని చంపే ముందు నన్ను చంపు ప్రభు అని మోషే దేవుని ఉగ్రత, దేవుని కోపము తన జాతి ప్రజలైన ఇశ్రాయేలు మీద రాకుండా అడ్డుపడినప్పుడు అనేక మార్లు దేవుడు తన కోపాన్ని వెనక్కి తీసుకున్నాడు. కాబట్టి ఈ మాటలు ధ్యానించినప్పుడు అడ్డుగా ఉండి కుటుంబం మీదకి దేవుని శాపము, దేవుని కోపము రాకుండా అడ్డుగా ఉండి దేవుని పాదాలు పట్టుకోవలసిన వాడు అయిన నువ్వు నేను దేవునికి ప్రీతికరంగా జీవిస్తున్నామా? మనమే యథార్థంగా జీవించకపోతే మన కుటుంబం కొరకు దేవుని దగ్గర ఎలా విజ్ఞాపన ప్రార్థన చేయగలం, ఎలా ఇంటర్సీడ్ చేయగలం? పాడైన జీవితాన్ని కట్టేవారుగా ఉండాలి. బ్రద్దలైపోతున్న వాడిని ఇంకా బ్రద్దలు కొట్టే విధంగా ఉన్నామా? పాడైపోయిన పునాదులు సైతము బాగు చేసేలాగా ఉన్నామా? యెషయా భక్తుడు చక్కటి మాట అంటారు. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 12వ వచనం, పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. విరగబడిన దానిని బాగు చేయువాడవనియు, దేశములో నివసించున్నట్లుగా త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. ఆయన నీతియే ఆయనకు ఆధారమాయను. ఎంత చక్కటి మాట! ఈ మాటలు మన జీవితంలో నెరవేరులాగున పాడైన పునాదులను మరలా బాగు చేసేవారముగాను, విరగగొట్టబడిన దాన్ని బాగు చేయువాడవనియు, దేశములో నివసించినట్లు త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. ఈ మాటలు నీ జీవితంలో నా జీవితంలో నెరవేరులాగున ప్రభువా, నా కుటుంబంలో నేనే నా కుటుంబాన్ని నీ పాదాల యొద్ద పెట్టి ప్రార్థన చేయవలసిన వాడను. నీ కోపము నీ శిక్ష నా కుటుంబం మీదకి రాకుండా అడ్డుగా నిలబడి నీ పాదాలు పట్టి నీ కృపను కోరుకునేవాడను కనుక నేను ఇంకా నీకు ప్రీతికరంగా జీవించే జీవితము నాకు దయచే ప్రభు అని ప్రతి సహోదరి ప్రతి సహోదరుడు ఈ వాక్యం విని ఈ వాక్యానుసారంగా మన కుటుంబం కొరకు దేవుని కోపము మన కుటుంబం మీదకి రాకుండా ప్రార్థనతోనూ పరిశుద్ధతతోనూ విజ్ఞాపనలతోనూ దేవుని యొక్క క్షమాపణ, దేవుని యొక్క కృప, దేవుని దీవెన మనపై మన కుటుంబంపై వచ్చేలాగున ప్రభు పాదాల యొద్ద సాగిలపడదాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన పట్ల నెరవేర్చునుగాక. ఆమెన్. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇచ్చిన ఈ వాక్యం బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, మాలో ప్రతి వారము మా కుటుంబాల మీదకి నీ కోపము రాకుండా, నీ ఉగ్రత రాకుండా మా యొక్క కుటుంబములను, కుటుంబస్తులను వారి పాపములను బట్టి గద్దిస్తూ, వారికి బుద్ధి చెబుతూ, వారి కొరకు నీ దగ్గర విజ్ఞాపన ప్రార్థన చేయుటకు కావలసిన పవిత్రత, పరిశుద్ధత, నీ ధైర్యము, నీ నీతి, నీ యథార్థత మాకు దయచేయమని నీ చక్కటి విశ్వాస ప్రార్థనా జీవితంతో మమ్మల్ని దీవించి, మమ్మను బట్టి మా ఇంటిల్లపాది మా కుటుంబస్తులందరినీ రక్షించి కాపాడమని, నీ రక్షణలో మా చివరి శ్వాస వరకు కొనసాగే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మదేవుని అభిషేకము హెచ్చుగా మనపై దిగి వచ్చి మనల్ని రక్షించి కాపాడి క్షమించి దీవించునుగాక. Amen, amen, amen. God bless you. యేసే మనలను ఆయన మహిమార్థంగా జీవింపచేయునుగాక. ఆమెన్.